ఓం గం గణపతే నమః. వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం 2025 గోచార ఫలితములు. Lion BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ స్నేహితులకి, బంధుమిత్రులకి షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ ఈ యొక్క వీడియోలను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజున మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం అనగా 28-4-2020 నుంచి 27-5-2025 వరకు గల కాలంలో మనకి వృశ్చిక రాశి వారి గోచార ఫలితం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. నేను ఒకటి మీ అందరికీ ముందర మన్నవించుకుంటున్నాను. అయినట్టయితే గోచార ఫలితములతో పాటు మీరు జాతక కుండల్లో మీ యొక్క జన్మ కుండల ద్వారా మీ యొక్క పర్సనల్ హారోస్కోప్ ఫలితాలన్నీ కూడా వివరంగా తెలుసుకోండి. ఈ యొక్క గోచార ఫలితములు, జన్మ కుండల ఫలితములు కూడా సమన్వయం చేసుకోండి. మీరు ముందుకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. అయితే ముందుగా మనకి గోచార ఫలితంలో తెలపటానికి ముందర మనకి వైశాఖ మాసంలో గ్రహ సంచారం గురించి మనం చెప్పుకున్నాము. 6-5-2025 నుంచి మేషరాశిలో బుధుడు సంచారము, అంతవరకు కూడా మీనరాశిలో సంచారం చేస్తారు. 14-5-2025 నుంచి వృషభ రాశిలో అర్కుడు అంటే సూర్యభగవానుడు సంచారం చేస్తారు. అంతవరకు కూడా మేషరాశిలో సంచారం చేస్తారు. అదేవిధంగా మిథున రాశిలో గురుగ్రహ సంచారం ఉంది. తర్వాత ఏలినాటి శని అంటే శని భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తుంటారు. శుక్ర భగవానుడు కూడా మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. కుజుడు కర్కట రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత 15-5-2025 నుంచి కుంభరాశిలో రాహువు, తర్వాత సింహరాశిలో కేతువు సంచారం చేస్తూ ఉంటారు.
23-5-2025 నుంచి వృషభ రాశిలో బుధగ్రహ సంచారం చేస్తూ ఉంటారనమాట. ఇది ఒక సంచారము అయినట్టయితే ఇక మాసవారీ ఫలితం అంటే మే నెలలో మాసవారీ ఫలితం వైశాఖ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అనేక రకాలుగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలని ఉంది. మీరు ప్రతి చిన్న విషయానికి కూడా మీరు మటుకు పెద్ద డాక్టర్ దగ్గర వెళ్ళటం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నెక్స్ట్ మీకు ఏంటంటే మనస్సు స్థిమితం ఉండదు, అస్థిరత ఉంటుంది, మానసిక సంఘర్షణలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తరచుగా బియ్యం దానం ఇస్తూ ఉంటే మీకు మంచి ఫలితం వస్తుంది. మంచి ముత్యం ఉంగరం పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మీరు అసౌకర్యంగా ఉండటం కూడా ఫీల్ అవుతారు, ఇన్కంఫర్టబుల్గా ఉండరు. తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీరు కంఫర్టబుల్గా ఉండలేకపోవటం మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే వైశాఖ మాసంలో మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. అంటే మీ చేసే ప్రొఫెషన్లో కానీ జాబులో కానీ డెవలప్మెంట్స్ అన్నీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ధనాదాయం బాగుంటుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా బాగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత పదవుల్లో ఉన్నవారితో స్నేహ సంబంధాలు ఉంటాయి. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత జాబ్ చేంజెస్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీరు పాడి వ్యవసాయం చేస్తున్నట్టయితే మటుకు పశువులను కొనటం అమ్మటం వల్ల కూడా మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు శత్రువులు మిత్రులు అవుతారు. ఈ యొక్క మాసంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీకు శత్రువులు కూడా మిత్రులు అవుతారు. మీకు అనేక రకాలుగా కోఆపరేషన్ చేస్తూ ఉంటారు. తర్వాత మీకు పండితులు అయినట్టయితే శాస్త్ర విషయాల్లో డెవలప్మెంట్స్ ఉంటాయి. ఆసక్తిదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే వృశ్చిక రాశి వాళ్ళకి మేలోను స్థిరాస్తులు కలిసి వస్తాయి. అంటే అన్నదమ్ముల నుంచి గొడవలు కానీ అక్క చెల్లెళ్ళ నుంచి గొడవలు కానీ ఏమీ లేకుండా సానుకూల వాతావరణం ఉంటుందని నేను చెప్తున్నాను. పెద్దల నుంచి రావాల్సిన ఆస్తి విషయం మీకు పూర్తిగా సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత మీకు ఆందోళన, భయము, సంఘంలో మంచి గౌరవం కూడా ఉంటుంది. ఎందుకో మీకు తెలియని ఆందోళన ఉంటుంది, తెలియని భయం ఉంటుంది. కానీ మీరు దానివల్ల ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు, ఏమాత్రం లేదు. తర్వాత మీకు సంఘంలో మంచి గౌరవము పలుకుబడి ఉంటుంది. మీకు అనుకోకుండానే డెవలప్మెంట్స్ అభివృద్ధిదాయకంగా ఉంటారు. మీకు ఓల్డ్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఉన్నాయంటే పాత వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కంట్రోల్ అవుతాయని నేను చెప్తున్నాను.
నెక్స్ట్ ఏంటంటే మీకు యాత్రలు కూడా బాగానే పనిచేస్తుంటాయి, వ్యవసాయం కూడా బాగా పనిచేస్తుంటుంది. తర్వాత కోర్టు గొడవలు అంటే విడాకుల గొడవలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ ఇవన్నీ కూడా సెటిల్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వ్యవహారంలో మీకు విజయ పరంపర దూసుకుపోతుందని నేను చెప్తున్నాను. అయితే ఇది జనరల్ రీడింగ్ నేను చెప్తున్నాను. మామూలుగా స్పెసిఫిక్గా మనం చూసుకున్నట్టయితే మనకి బుధగ్రహ మేషంలో మీనంలో ఉంటారు 6వ తారీఖు వరకు. అంటే వృశ్చిక రాశి కాబట్టి 1 2 3 4 5 ఐదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి బాగుంటుంది. తర్వాత మే 5వ తారీఖు నుంచి మే 6వ తారీఖు నుంచి మేషంలో ఉంటారు. అంటే వృశ్చిక ధనుసు మకర కుంభ మీనం మేషం 6వ ఇంట్లో ఉంటారు. 6వ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్ మీకు తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత కరస్పాండెన్స్ కూడా కొంచెం ట్రబుల్గా ఉంటుంది. మిమ్మల్ని జనాలు అర్థం చేసుకునే విధానంలో కొంచెం ట్రబుల్ ఉండే అవకాశం ఉంది. తర్వాత 14/5/2025 వరకు కూడా మేషంలో అర్కుడు ఉంటాడు. అంటే సూర్యుడు, అంటే వృశ్చిక ధనుసు మకర కుంభ మీన మేషం 6వ ఇంట్లో ఉంటాడు. 6వ ఇంట్లో ఉంటే మంచిది. అప్పుడు మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. అంటే మే 14 వరకు కూడా చాలా బాగుంటుంది. మే 14 నుంచి వృషభంలోకి అర్కుడు వెళ్తాడు. అంటే అప్పుడు 7వ ఇంట్లోకి వెళ్తాడు. అది కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత మిథునంలోనూ గురుడు ఉంటాడు. అంటే వృశ్చిక ధనుసు మకర కుంభ మీన మేష వృషభం మిథునం అంటే అష్టమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి కొంచెం కష్టాలు, ఫైనాన్షియల్ క్రైసిస్, ట్రబుల్స్ కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీ మనవలకి, మీ పిల్లలకు కూడా ఆరోగ్యం వీక్గా ఉండే అవకాశం ఉంది. మీకు మీ గురువులకు కూడా ఆరోగ్యం వీక్గా ఉండే అవకాశం ఉంది. మీరు గురు పూజ ఎక్కువ చేసుకోవాలి. అంటే గురు నింద చేయవద్దు. గురు నింద చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా నష్టాలు కలుగుతాయని నేను చెప్తున్నాను. గురు పూజ మటు చేసుకోండి. దత్తాత్రేయుల వారిని కానీ, హయగ్రీవుల వారిని కానీ, తర్వాత ఇక దక్షిణామూర్తి వారిని కానీ మీరు పూజ చేయండి. మీరు అవన్నీ కూడా పూజ చేసే అవకాశము, సానుకూలత మీకు మంత్రజపం ఇవన్నీ కూడా మీకు రాకపోతే షిరిడి సాయిబాబా వారిని ఆరాధన చేయండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితం వస్తుంది. గురుగ్రహం అనుగ్రహం కోసం మీరు తాపత్రయపడండి. మీకు అన్ని విధాలు బాగుంటుంది. వీలైతే మీరు శనగలు దానం ఇవ్వండి ఒక గురువారం నాడు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే 18/5/2025 వరకు కుంభంలో రాహు ఉంటాడు. వృశ్చిక ధనుసు మకర కుంభంలో రాహు ఉంటాడు కాబట్టి మే 18 వరకు కూడా కొన్ని కష్టాలు నష్టాలు ఉండే అవకాశం ఉంది. అక్కడి నుంచి అంటే కుంభంలోకి వస్తారు మే 18 నుంచి. అక్కడి నుంచి కూడా కొన్ని కష్టాలు వస్తాయి. మే 18 వరకు కూడా ఏంటంటే మీకు మీనంలో ఉంటారు. అంటే రుచి ధనుసు మకర కుంభ మీనము ఐదో ఇంట్లో ఉంటాడు. అక్కడ కూడా మనస్తాపం ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాహుగ్రహ శాంతి చేసుకోండి. దుర్గాదేవిని పూజ చేస్తే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకు మీనరాశిలోకి శని భగవానుడు ఉన్నాడు. అంటే మీనం అంటే వృశ్చిక ధనుసు మకర కుంభ మీనం పంచమ స్థానంలో ఉన్నాడు. కాస్త బుద్ధి మందగిస్తుంది. ఆ ప్రతిదీ కూడా స్లో మోషన్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ దుర్గాదేవిని పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. శనిగ్రహం కూడా శాంతులు చేసుకోండి. తర్వాత శుక్ర భగవానుడు మీకు మీనంలో ఉన్నాడు. అంటే వృశ్చిక ధనుసు మకర కుంభ మీనం పంచమ స్థానంలో శుక్ర భగవానుడు ఉన్నాడు కాబట్టి శని చేసే చెడు ఫలితాలన్నీ కూడా తగ్గించే అవకాశాలు మీకు ఉంటాయి. అన్ని విధాలా బాగుంటుంది. శుక్రుడు మీకు అనుగ్రహంగా ఉంటాడని నేను ధైర్యంగా చెప్తున్నాను. మీరేం భయపడాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత కుజ భగవానుడు భాగ్యస్థానంలో ఉంటాడు. వృశ్చిక ధనుసు మకర కుంభ మీన మేష వృషభ మిథున కర్కాటకం అంటే భాగ్యస్థానం అంటే ఇక్కడ కుజుడు కర్కాటకం కుజుడు నీచలో ఉన్నాడు. కాబట్టి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ ఇంట్లో మీ తాతగారికి కానీ మీ అమ్మమ్మకి కానీ అవ్వకి కానీ లేదంటే ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ గురువు గారికి కానీ ఆరోగ్య భంగాలు అయి ఉండవచ్చు, అవుతాయి. కాబట్టి వాళ్ళకి గురుగ్రహ కుజుడు కూడా అక్కడ ఉన్నాడు. కాబట్టి మీరు ఏది ఏమైనప్పటికైనా సరే నవగ్రహ శాంతి చేసుకుంటే మంచిది. నవధాన్యాలు దానం చేసిన ఒక్కసారి చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీకు ఏంటంటే ఈ వృశ్చిక రాశి గొంతుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. ఏది ఏమైనప్పటికైనా సరే సాముదాయకంగా ఇది చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు వస్తాయి. అనేక రకాలుగా బాగుండే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని కష్టాలు ఉన్నప్పటికైనా సరే, కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికైనా సరే, కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు అన్ని విధాలా కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మటుకు దుర్గాదేవిని ఆరాధన చేస్తే అన్ని విధాలా మంచిది. ఒకవేళ కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా ఆరాధన చేయవచ్చు. తర్వాత దక్షిణామూర్తిని కానీ హయగ్రీవుల వారిని కానీ దత్తాత్రేయుల వారిని కానీ మీరు ఆరాధన చేయండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఇక మీకు అన్ని విధాలు కూడా మంచి కలగాలని, మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని, నవగ్రహాలు కూడా మీకు అనుకూల వాతావరణంలో ఉండాలని ఆ యొక్క దేవదేవుని కోరుకుంటూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని లింక్ చేసి షేర్ చేయండి మీ బంధుమిత్రులకి. తర్వాత లైక్ చేయండి. మీరేమో కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి మీ అమూల్యమైన కామెంట్ని. నేను నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669.
ఓం నమః శివాయ నమః.